హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా రామలక్ష్మిని తీసుకొని శౌర్య అయితే గ్రౌండ్కి తీసుకెళ్ళిపోతాడనమాట. అలా తీసుకెళ్ళగానే రామలక్ష్మి కొద్దిగా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. అలా అక్కడి నుంచి డైరెక్ట్గా జడ్జెస్ దగ్గరికి వెళ్తాడనమాట. అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అంటే, నా భార్య రామలక్ష్మి అనమాట స్టేట్ లెవెల్లోన విన్ అయింది, అంటే స్టేట్ లెవెల్లో కాంపిటీషన్లోన సెలెక్ట్ అయింది, మరి మీరు ఒకసారి చూస్తారా లిస్ట్లోన అనేసి అనడంతో వాళ్ళు అంటారు, ఏమంటారు అంటే, లేదు లేదు మీ మేము ఇక్కడ స్టేట్ లెవెల్లో ఆడలేదు అనేసి మీ ఆవిడది పేరే లేదు అనేసి అనడంతో చాలా అంటే చాలా శౌర్య టెన్షన్ పడిపోతాడనమాట. అలా రామలక్ష్మి దగ్గరికి రాగానే, సార్ సార్ అది ఏంటి అంటే నేను గేము అనేసి అనడంతో, నువ్వు గేమ్ ఆడలేదు అంటే నా ప్రేమను చంపేసినట్టే కదా అనేసి అనడంతో అప్పుడే, సార్ అది కాదు సార్, అది ఏం జరిగింది అంటే అని రామలక్ష్మి చెప్తూ ఉన్నా కూడా శౌర్య నా గుండె ఎలా అంటే కొట్టుకునే గుండె ఆగిపోయేలా అయిపోయింది రామ అనేసి అనడంతో, సార్ మీరు అలా మాట్లాడకండి అలా అంటుంటే అప్పుడే నువ్వు ప్రేమ ప్రేమని ప్రేమతో అతికించ ఈ అంటే ఈ కోపానికి ప్రేమని అతికించొద్దు రామా అనేసి అనడంతో, మీరు ఏంటి సార్ ప్రేమకి గేమ్కి ఓ కలిపి మాట్లాడుతూ ఉన్నారు, దానికి దీనికి కంపారిజన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు అనేసి రామలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు మాట్లాడద్దు ఇక ఆ ప్రేమతోనే కదా, అంటే మనము ఈ గేమ్తోనే కదా ప్రేమ మొదలుపెట్టింది, అలాంటిది అదే లేకపోతే ఇక మనమెందుకు అనేసి అంటూ ఉంటే, సార్ మీరేంటి సార్ ప్రేమకి దానికి రెండు అంటే రెండు ఒకటే అంటున్నారా మీరు, ప్రేమకి ఉన్న ప్రేమ దానికి ఉన్న గేమ్కి ఉన్న విలువ ప్రేమకి లేదా సార్ అని అంటూ ఉంటే, ఆ ప్రేమని చంపేసావు రామ, నువ్వు ఇక మాట్లాడొద్దు అనేసి శౌర్య అక్కడి నుంచి రామలక్ష్మికి దండం పెట్టి వెళ్ళిపోతాడనమాట. రామలక్ష్మి అయితే కూర్చొని చాలా అంటే చాలా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.